Welcome to Manam T V. నేను మీ అశ్విని. ఏపీ ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలకు మే ఇరవై అర్ధరాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఉపాధ్యాయులు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న బదిలీల ప్రక్రియ మే ఇరవై మూడు నుంచి ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన స్కెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విడుదల చేయనున్నారు. ఉపాధ్యాయ బదిలీల చట్టం ప్రకారం ఇవి జరుగుతాయని తెలిపింది. ఈ బదిలీల్లో భాగంగా ప్రధానోపాధ్యాయులు ఒకే పాఠశాలలో ఐదు సంవత్సరాలుగా పనిచేస్తుంటే వారు తప్పనిసరిగా బదిలీ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఉపాధ్యాయులు ఒకే చోటు ఎనిమిదేళ్లుగా పనిచేస్తుంటే వారు కూడా తప్పనిసరిగా బదిలీ అవుతారు. ఈ బదిలీ ప్రక్రియలో పాయింట్ల ఆధారంగా ప్రాధాన్యత ఇస్తారు. కేటగిరీ వన్కు ఒక పాయింట్, కేటగిరీ టూకు రెండు పాయింట్లు, కేటగిరీ త్రీకి మూడు పాయింట్లు, కేటగిరీ ఫోర్కి ఐదు పాయింట్లు, ఐదు స్టేషన్ పాయింట్లు ఇవ్వనున్నట్లు వెల్లడించింది. సర్వీస్ పాయింట్లు ఏడాదికి పాయింట్ ఫైవ్గా పేర్కొంది. ఇది టీచర్లకు వారి సేవల ప్రాముఖ్యత ఆధారంగా తగిన ప్రాధాన్యత ఇవ్వడానికి ఉపయోగపడనుంది. ఈ పాయింట్ల ద్వారా వారు కోరుకున్న ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. మే ముప్పై ఒకటి నాటికి ఖాళీలు, పదవి విరమణ చేసే స్థానాలు, హేతుబద్ధీకరణ ఖాళీలు, తప్పనిసరిగా బదిలీ అయ్యే స్థానాలు, ఏడాదికి పైగా గైర్హాజరైన టీచర్ల ఖాళీలు, స్టడీ లీవ్ ఖాళీలను వెల్లడించనున్నట్లు ప్రభుత్వం వివరించింది.